చేయాలి, పాడాలి. వచ్చిన వాళ్ళందరూ కూడా పాడాలి. హల్లెలూయా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఏ తెగులు సమీపించనీయగా, ఏ కీడైనా దరి చేరనీయగా, ఆపదలన్నీ తొలగే వరకు, ఆత్మలో నెమ్మది కలిగే వరకు, నా భారము మోసి బాసగా నిలచి ఆదరించితివి. ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు కేడము నీవే, ఆశ్రయమైన బండవు నీవే, శాశ్వత కృపకాధారము నీవే. నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు కేడము నీవే, ఆశ్రయమైన బండవు నీవే, శాశ్వత కృపకాధారము నీవే. నా ప్రతి క్షణము నీవు దీవెనగా మార్చి నడిపించుచున్నావు. ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ మనసులో నేనుంటే చాలయ్యా. బహుకాలముగా నేనున్న స్థితిలో నీ కృప
నా ఎడ చాలునంటివే.
నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ మనసులో నేనుంటే చాలయా. బహుకాలముగా నేనున్న స్థితిలో నీ కృప నాయన చాలునంటివే. నీ అరచేతిలో నన్ను చెక్కుకుంటివి, నాకే కొదవా. ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే.
ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే. ఆయుష్కాలము నీ వరమే. ఆయుష్కాలము నీ వరమే. అవునాయన, వాయిస్ ఇచ్చావు నాయన, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వారు ప్రార్థించిన ప్రార్థన బట్టి ప్రభు నాయన, వారు చూపిన విశ్వాసం బట్టి ప్రభు, వారి కార్యముల ప్రభావాలు గృహములకు జరిగించిన కార్యాన్ని బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అందుకే కృతజ్ఞతగా ప్రభు నాయన, ఆయన సంఘమును పిలుచుకుని దైవజనులు పిలుచుకుని ప్రభు ఎలాగునైనా కృతజ్ఞత చెల్లిస్తున్నారు ప్రభు. నీకే వందనా స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఆయన, నీకు వందనా స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఆయన. ఈ కుటుంబం పట్ల నా ప్రభు నీకున్న ప్రణాళికను బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. ఉద్దేశాలను బట్టి నీకే వందనా స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఘనంగా నడిపిస్తున్న యేసయ్యా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా. జన్మదినం జరుపుకున్న చెల్లెమ్మను బట్టి నీకే వందనా స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. దీవించిన ఆశీర్వదించిన ప్రభా, వారి జీవితంలో ఏదైతే అనుకుంటున్నారో ప్రభా, నీ సన్నిధిలో ఏదైతే ప్రార్థిస్తున్నారో ప్రభా, ఆయన దైవజనుల దగ్గర మాత్రం మాట్లాడు నాయన. వారి కుటుంబం కదిలించండి ప్రభు, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా. వారి స్థితిగతులు నీకు తెలుస్తున్నాయి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. అయా నీ అందు ఉంచిన విశ్వాసాన్ని బట్టి నీకు వందనా స్తోత్రాలు చెల్లిస్తున్నాను. స్తోత్రం, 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 స్తోత్రం.
యేసయ్యా, ఒక్కసారి ప్రభు ప్రతి ఒక్క హృదయాన్ని చూస్తున్నది, దీన స్థితిని చూసిన దేవుడు నాయనా, ఏ దీన స్థితిలో నుంచి లేవనెత్తటానికి నువ్వు మా మధ్యలోకి వచ్చిన తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. పరమ తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు. చెప్పబడిన ప్రతి సాక్ష్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా, ఈ ఆరాధన అంతటా ప్రభా కేవలం నిన్ను స్తుతించటానికి, నిన్ను మహిమపరచడానికి ప్రవేశం నీవిచ్చిన నువ్వు చేసిన గొప్ప గొప్ప ఆశ్చర్యమైన కార్యాలు తలపోసుకుంటూ ఒక సాక్షిగా నిలబడిన కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారు నీ వైపు చూసినప్పుడు యేసు క్రీస్తు నామముల వారికి వెలుగు కలగాలి. ప్రతి బలహీనత నుంచి విడిపించండి. అనారోగ్య సమస్యలారా యేసు నామములో మేము బంధిస్తున్నాం. ఓ చీకటి తంత్రాలారా నజరేయుడైన యేసు క్రీస్తు నామములో శీఘ్రమే కాళ్ళ కింద చితక తొక్కుతున్నాం. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ ఆత్మ చేత నింపండి ప్రభా. ఏ అవయవం అయితే బలహీనముగా ఉన్నదో, ఏ అవయవం అయితే బలహీన పరుస్తున్నదో సర్వశక్తి కలిగిన యేసు క్రీస్తు నామములో మేము బంధిస్తున్నాం. దేవునికి స్తోత్రం. నీ సేవకుని ఆత్మ చేత నింపండి ప్రభు. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపి, నీ ఆత్మాభిషేకం చేత నింపి, ఏ మాట అయితే వెల్లడి చేస్తున్నాడో యేసు నామములో ఆ మాట మీరు రూఢిపరచమని అడుగుచున్నాం. అభిషేకించండి. దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం. నీ సేవకుని నోటి నుంచి వస్తున్న అభిషేక్తి కలిగిన మాటల ప్రవేశం, నీ వాక్యానుసారమైన మాటల ప్రభావం ఈ ప్రజలందరితో మీరు మాట్లాడి దేవునికి స్తోత్రాలు. నీ మెల్లని స్వరము కొరకు మేము ఎదురు చూస్తున్నాము తండ్రి. నీ ఆత్మ చేత నింపండి. నీ సేవకుని బలము బహుబలముగా మీరు వాడుకోండి. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత ప్రవేశం అనేకులు మీరు కదిలిస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్కరు విశ్వాసంతో ప్రవేశం, వారి విశ్వాస జీవితాన్ని ఇంకా ప్రభావం ఆత్మీయ జీవితంలో కట్టబడి ప్రభావం నీ కొరకు ఒక నమ్మకమైన సాక్షిగా, ఒక బలమైన పాత్రగా వాడబడే కృపను దయచేయమని అడుగుచు, ఈ చిన్న ఆరాధన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నీకే సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.